Welcome to my YouTube channel. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులు తమ శాలరీ అకౌంట్లో ఈ చిన్న మార్పు చేసుకుంటే ఈ బంపర్ ఆఫర్ మీ సొంతం. ఉత్తర్వులు విడుదల. ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉన్న ఉద్యోగులకు కలిగే ప్రయోజనాల గురించి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఇక్కడ స్క్రీన్ మీద మనం ఆ ఉత్తర్వులకు అయితే కాపీని ఇక్కడ చూస్తూ ఉన్నాం. అది ఒక సర్క్యులర్ మెమో ద్వారా అయితే విడుదల చేయడం జరిగింది. అది కూడా జూలై 3, 2025 తారీఖున అయితే విడుదల చేశారు. ఇప్పుడు ఈ ఉత్తర్వులకు సంబంధించినటువంటి సారాంశాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఇక State Bank of India salary package కనుక ఉద్యోగులు మార్చుకున్నట్లయితే వాటి వల్ల ఖాతాదారులకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఇప్పుడు ఆ ప్రయోజనాలు చూసినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉంటే అటువంటి ఉద్యోగులు తమ శాలరీ అకౌంట్ ఎస్జిఎస్పిలోకి వస్తారని తెలియజేసింది. స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజీలోకి వస్తారని తెలియజేసింది. ఒకవేళ ఆ ఉద్యోగి ఆకస్మిక మరణం చెందితే 1 కోటి రూపాయల వరకు ఉచిత బీమా వర్తిస్తుంది అని, ఇంకా వాళ్ళు పొందే సౌకర్యాలను గురించి తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక సర్క్యులర్ని అయితే జారీ చేసింది. ఇప్పుడు ఆ సర్క్యులర్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలను గురించి తెలుసుకుందాం. అదేవిధంగా కేవలం అకౌంట్ ఉన్నంత మాత్రాన ఈ ప్రయోజనాలు వర్తిస్తాయా, లేకపోతే చిన్న మార్పులు చేసుకోవాలా అనేటువంటి విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా చూసినట్లయితే ఇది జీరో బ్యాలెన్స్ ఖాతా, నెలవారీ బ్యాలెన్స్ ఛార్జీలు ఉండవు, ఆటో స్వీప్ సౌకర్యం ఉంటుంది, ఇది ఆప్షనల్గా ఉంటుంది. ఇక ప్రత్యేక ప్రయోజనాలతో కూడినటువంటి ఉచిత డెబిట్ కార్డు సౌకర్యం ఉంటుంది. అదేవిధంగా దేశంలోని ఎస్బీఐతో పాటు ఇతర బ్యాంకులలో ఏటీఎంలలో అపరిమిత లావాదేవీలను జరుపుకునేటువంటి వెసులుబాటు కూడా ఉంటుంది ఈ ఖాతాలోకి మార్చుకుంటే. డిమాండ్ డ్రాఫ్ట్ జారీ ఛార్జీల మినహాయింపు ఉంటుంది. అదేవిధంగా నెలకు 25 వరకు మల్టీ సిటీ చెక్ల ఛార్జీల మినహాయింపు, ఆన్లైన్, ఆర్టీజీఎస్, నెఫ్ట్ ఛార్జీల నుంచి మినహాయింపు ఉంటుంది. అదేవిధంగా కాంప్లిమెంటరీ పర్సనల్ లేదా ఎయిర్ యాక్సిడెంటల్ బీమా సౌకర్యం ఉంటుంది. వ్యక్తిగత రుణాలు, కారు రుణాల మంజూరు చేసేటప్పుడు ప్రాసెసింగ్ ఛార్జీలో కూడా మినహాయింపు ఉంటుంది. అర్హత ప్రకారము ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. అనగా 2 నెలల శాలరీ కనుక ఉద్యోగులకి ఏదైనా కారణం వల్ల రాకపోయినట్లయితే వారి ఖాతాలో నుంచి ఈ 2 నెలల జీతానికి సమానమైనటువంటి అమౌంట్ను కూడా డ్రా చేసుకోవచ్చు. అయితే ఇది ఎస్జిఎస్పిలోకి ఖచ్చితంగా మారి ఉండాలి. అదేవిధంగా లాకర్ అద్దె ఛార్జీలపై కూడా రాయితీ ఉంటుంది. ఇక ఎస్బీఐ అందించేటువంటి వివిధ రకాల శాలరీ ప్యాకేజీలను కనుక మనం చూసినట్లయితే అందులో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ జీతాల ప్యాకేజీ సిజిఎస్పి, రాష్ట్ర ప్రభుత్వ వేతన ప్యాకేజీ ఎస్జిఎస్పి. ఇప్పుడు ఎస్జిఎస్పి గురించి మనం తెలియజేసుకుంటున్నాం. రైల్వే జీతం ప్యాకేజీ ఆర్ఎస్పి, డిఫెన్స్ జీతం package DSP, Central Armed Police salary package CAPSP, police జీతాల package PSP, Indian Coast Guard జీతం ప్యాకేజీ ఐసిజిఎస్పి, కార్పొరేట్ జీతం ప్యాకేజీ సిఎస్పి, ఇక ప్రారంభ జీతం ప్యాకేజీ ఖాతా ఎస్యుఎస్పి ఉంటుంది. అయితే ఈ కేవలము స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉన్నంత మాత్రాన ఈ సౌకర్యాలు వర్తిస్తాయా అంటే అలా వర్తించవు. ఈ శాలరీ ఖాతాని ఎస్జిఎస్పిగా మార్చుకోవాలి. ఈ విధంగా శాలరీ ఖాతాని ఎస్జిఎస్పిగా మార్చుకోవడానికి కొన్ని పత్రాలు అయితే అవసరమవుతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక అప్లికేషన్ని మాన్యువల్గానే రాసుకోవచ్చు, బ్యాంకులైనా ఇస్తారు. Passport size photo, PAN card, address proof, లేకపోతే సేవా ధృవీకరణ పత్రం లేదా తాజా జీతపు పే స్లిప్ అవసరమవుతాయి. అదేవిధంగా ఉమ్మడి ఖాతా కోసమైతే ఇద్దరికి గుర్తింపు కాగితం అవసరమవుతుంది. ఇక సాధారణ పొదుపు ఖాతాలను కూడా ఈ ఎస్జిఎస్పిలోగా మార్చుకోవచ్చు. ఎస్బీఐలో ఇప్పటికే ఉన్న పొదుపు ఖాతాలను శాలరీ ఖాతాలుగా కూడా మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అనగా ఆ పొదుపు ఖాతా ఉండి వారికి వెంటనే ఉద్యోగం వచ్చినట్లయితే ఆ ఖాతాను కూడా ఎస్జిఎస్పిగా మార్చుకునేటువంటి అవసరం అవుతుంది. దానికి సంబంధించి పైన చెప్పినటువంటి ఆ పత్రాలన్నీ కూడా బ్యాంకు వారికి అందజేయాలి. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంటుంది. ఖాతాకు వరుసగా కనుక 3 నెలల పాటు జీతం జమ కాకుండా ఉంటే దాన్ని మరలా సాధారణ పొదుపు ఖాతా కింద పరిగణిస్తారు. అదేవిధంగా వాటికి అనుగుణంగా అన్ని రకాల ఛార్జీలను కూడా విధిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కండిషన్ని ఫాలో అవుతూ ఉండాలి. శాలరీ ఖాతాని వరుసగా 3 నెలల జీతం వచ్చే విధంగా మనం చూసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మన తదనంతరము మన వారసులకి ఉద్యోగిగా మరి బ్రతికి ఉన్నంతప్పుడు ఆర్థిక భరోసా ఉంటుంది. మీరు మరణించిన తర్వాత వారి వారసులకి ఎట్లా మనిషిని తీసుకురాలేం కాబట్టి వారికి ఆ కోటి రూపాయల ఉచిత ఇన్సూరెన్స్ కవరేజ్ కావడానికి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అందరూ కూడా తమ యొక్క ఖాతాల్ని ఈ ఎస్జిఎస్పిగా మార్చుకోవచ్చు. దానికోసం ప్రత్యేకంగా ఇన్సూరెన్స్లు అవి కట్టనవసరం లేదు. మరి ఉద్యోగులకి ఇది ఉచితంగా అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క శాలరీ అకౌంట్ని ఎస్జిఎస్పిగా మార్చుకోండి. అదేవిధంగా ఈ విషయం తెలియని మిత్రులందరికీ కూడా విషయాన్ని తెలియజేసి వారికి కూడా ఈ విషయాన్ని చేరేటట్లు చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఓకే.